మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో అక్టోబర్ మాసం విశేషంగా మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఏలినాటి శని అయితే అయిపోయింది. ప్రజెంట్ మీరు రిలాక్స్గా ఉండొచ్చా, లేదంటే ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నాయా? మనకు విజయదశమి ఉంది, ధనత్రయోదశి ఉంది, దీపావళి ఉంది. ఈ పండుగలు ఎలా వినియోగించుకొని మంచి ఫలితాలు వీళ్ళు పొందొచ్చు అంటారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మకర రాశి మకర రాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే గనక ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి స్వభావము, ఎప్పుడూ కూడా ధైర్యము, సాహసము ఇవన్నీ కూడా ఎక్కువగా గుణాలు అవల వాళ్ళకు ఉన్నటువంటి వాటిలో ఈ మకర రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అందులోనూ వీరు ఏ పనిని ప్రారంభం చేసినా అది కంప్లీట్ అయ్యేంత వరకు మరో పని పెట్టుకునేటటువంటి వ్యక్తులు వీళ్ళు. అలాగే స్త్రీలలో కూడా ఓర్పు, సహనం ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు, పురుషులలో ముఖ్యంగా కోపం, ఆవేశం ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా మకర రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మకర రాశికి అధిపతి శని అవుతాడు కాబట్టి శని యొక్క తత్వాలు కొన్ని ఈ మనుషులలో కూడా ఉంటాయి కాబట్టి అలా మగవాళ్ళలో చెప్పుకోవచ్చు. ఆడవాళ్ళలో ఏంటి అంటే కనుక ఏ విషయాన్ని దాచుకోలేరు, ఏ రహస్యాన్ని కూడా దాచుకోకుండా వెంటనే బయట పెట్టేస్తూ ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళకు మజ్జుతనం ఎక్కువగా ఉంటుంది. మజ్జు అంటే లేజీతనం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఏదైనా పని చేస్తే మాత్రం తప్పకుండా చేస్తూ ఉంటారు, కానీ అందులో ఏదైనా లోపం జరిగిందంటే ఆ పనిని పక్కన పడేసి వేరే పనిలోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళకు ముఖ్యంగా దైవికపరమైనటువంటి భక్తి అంటే విపరీతంగా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే భగవంతుడు అంటే నమ్మకం, విశ్వాసం ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు. ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అని అంటే గనక అకాల భోజనం చేయడము, నిద్ర సరిగ్గా పట్టకపోవడము, వేళ తప్పినటువంటి భోజనం చేయడము, వీళ్ళకి ఇష్టమైతే గనక ఎంతకైనా తెగిస్తారు. వీళ్ళతో కష్టము అని అనుకుంటే వాళ్ళ జోలికి కూడా వెళ్ళనటువంటి వ్యక్తులు ఈ మకర రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ మకర రాశి వారికి ఈ మాసము చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అనుకున్నటువంటి పనులు అన్ని సకాలంలో పూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు. ఆశించినటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో మంచి లాభాలు సంపాదిస్తూ ఉంటారు. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఉంటారు. పూర్వీకుల ఆస్తులు కలిసి రావడం కానీ, కోర్టు వ్యవహారాదులు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు, ఏదైనా చిక్కులు చికాకుల్లో సమస్యల్లో ఇరుక్కున్నటువంటి వారికి ఈ మాసం ఎంతో కొంత బయటపడేటటువంటి అవకాశము తప్పకుండా కనిపిస్తుంది. కాబట్టి మకర రాశి వారికి అనుకున్నటువంటి విధంగా అన్నీ కూడా జరిగిపోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలు గడిస్తూ ఉంటారు. ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి మంచి అవకాశాలు, అంటే కంపెనీ ఆఫర్స్ ఎక్కువగా ఇచ్చి వాళ్ళ వైపు తిప్పుకునేటటువంటి అవకాశాలు రావడము, ఎవరైతే నిరుద్యోగము అనేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ మాసంలో తప్పకుండా ఉద్యోగ అవకాశాలు రావడము, విదేశీ ప్రయాణాలు చేయడము, ఇలాంటివన్నీ కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు మకర రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతున్నాయి. పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ ఉంటారు. అనుకున్నటువంటి విషయాలు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు. అలాగే డబ్బులు వెనకేసుకోవాలి, ఆస్తులు సంపాదించుకోవాలి అనేటటువంటి థాట్స్ ఈ మాసంలో ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఇన్ని రోజులు జలసాలు, విహారయాత్రలు ఎన్నో రకాలుగా అంటే జీవితాన్ని ఒక ఎంజాయ్ లైఫ్గా బ్రతికేశారు తప్ప జీవితం పట్ల శ్రద్ధ అనేటటువంటిది ఈ మాసం నుండి తప్పకుండా కెరియర్ మీద, జీవితం మీద ఫోకస్ ఏర్పడుతూ ఉంటుంది.
కెరీర్ మీద ఫోకస్ వస్తుంది.
ఒక ఇల్లు తీసుకోవడానికో స్థలం తీసుకోవడానికో చాలా తాపత్రయపడుతూ ఉంటారు. దానికోసం డబ్బులు కూడబెడుతూ ఉంటూ ఉంటారు. ఈ మాసంలో ఏదైనా విలువైనటువంటి వస్తువులు, బంగారం కావచ్చు, ఇల్లు కావచ్చు, స్థలం కావచ్చు, ఏదో ఒకటి తీసుకునేటటువంటి అవకాశాలు మకర రాశి వారికి ఈ మాసంలో ఏర్పడతాయండి.
సార్, బయట పరిస్థితులు చూస్తున్నాము, ఈ అక్రమ సంబంధాల వల్ల వీళ్ళు వైవాహిక జీవితంలో అయిన ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే ఎవరో ఒకరు ఇంటర్ఫీరెన్స్ వల్ల.
తప్పకుండా మకర రాశి వారికి అక్రమ సంబంధం అనేటటువంటిది వాళ్ళ వాళ్ళ జాతక ప్రకారంగా నిర్వ నిర్ణయం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి మకర రాశి వాళ్ళలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఇలాంటి సంబంధాలు ఏర్పరచుకుంటారు అనేటటువంటి గ్యారంటీ ఉండదు. కొన్ని కొన్ని వాళ్ళ యొక్క పరిస్థితులు, కాలము, అలాగే వాళ్ళు చేసేటటువంటి యొక్క విధానాలు, పద్ధతులను బట్టి అవి జాతకంలో ఉన్నటువంటి ప్లానెటరీ పొజిషన్. ఎప్పుడైనా అక్రమ సంబంధాలు ఎలా ఉంటాయి అంటే కనుక, అంటే వివాహం అయిన తర్వాత తన భార్యతో కాకుండా పరా పరాయి స్త్రీతో ఎవరైతే ఈ యొక్క వివాహేతర సంబంధం పెట్టుకున్నారో వాళ్ళు ఎలా పెట్టుకుంటారంటే, జాతకంలో కుజుడు ఉన్నా, అంటే లగ్నంలో కుజుడు ఉన్నా, లగ్నస్థానం నుంచి ఆ సప్తమంలో అంటే కలత్ర స్థానం అంటారు, సప్తమంలో శుక్రుడు శనితో కలిసి ఉన్న, కుజుడితో కలిసి ఉన్న, రాహు కేతువుతో కలిసి ఉన్న వివాహేతర సంబంధాలు ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం చాలా మందికి. అంటే ఆడవాళ్లతో మాట్లాడితే నా మొగుడికి ఎక్కడ అక్రమ సంబంధం ఉంటుందో అని చెప్పి భయపడేటటువంటి జనాలు చాలా మంది ఉన్నారు స్త్రీలలో. కానీ కొంతమంది వృత్తిపరంగా మాట్లాడవచ్చండి, కొంతమంది మామూలుగా వేరే విషయాల వల్ల మాట్లాడవచ్చు. అందరికీ మాట్లాడిన ప్రతి ఒక్కరికి వివాహేతర సంబంధం అంటగడతానంటే అది కుదరదు. జాతకం అంటే అలా తెలుసుకోవాలి అంటే జాతకంలో వాళ్ళ ప్లానెటరీ పొజిషన్లో ఆ దీంట్లో ఈ జాతకంలో తప్పకుండా వివాహేతర సంబంధం ఉంది అని జాతకంలో తెలిస్తే తప్పకుండా అది ఉంటుంది. లేదు ఇది క్యాజువల్గా వాళ్ళ యొక్క వృత్తిపరంగానో స్నేహపరంగానో లేదు అంటే ఇతర ఇతర కారణాల వల్ల ఏదో అటాచ్మెంట్ ఉంటుంది, కానీ అది వివాహేతర సంబంధం అని మనం చెప్పడానికి అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీ ఆలోచించాల్సింది ఏంటంటే, మాట్లాడిన ప్రతి ఒక్క స్త్రీ ఆ ఇతను ఆడవాళ్ళతో ఎక్కువగా మాట్లాడుతున్నాడు, ఆడవాళ్ళతో ఎక్కువగా ట్రావెల్ చేస్తున్నాడు, ఆ ఏదైనా పెట్టుకున్నాడు అక్రమ సంబంధం అని చెప్పి చాలా మంది భయపడి వాళ్ళ కాపురాలను నాశనం చేసుకుంటున్నారు. ఇది చాలా మట్టుకు గుర్తుపెట్టుకోండి. మాట్లాడుతున్నారు అని అంటే కనుక దానికి సవా లక్ష కారణాలు ఉంటాయి. కారణం తెలియకుండా ఊరికే మాట్లాడుతున్నాడు, ఊరికే చాటింగ్ చేస్తున్నాడు, ఊరికే ఇది చేస్తున్నాడు అంటే అది డిపెండ్ ఆఫ్ వాళ్ళ యొక్క కాన్సెప్ట్ ఏముంటుందో మనకు తెలియదు. కాకపోతే తెలుసుకోవడానికి ఒక మార్గము జాతక ప్రకారం కూడా తెలుసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఒకవేళ జాతకంలో ఉంది అంటే కనుక తప్పకుండా ఫ్యూచర్లో జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయండి.
సో స్థిరాస్తులు కొనుక్కోవాలి అనే ఆలోచన కలిగి కొంత డబ్బు ఇన్వెస్ట్ చేయడం మంచిదే అని అంటారు ఈ టైంలో వీళ్ళు.
తప్పకుండా ఈ మాసంలో మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో స్థిరాస్తులు కొను వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. లేదా కొత్త ఆస్తులు కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో మకర రాశి వారికి ఏర్పడతాయి. కాకపోతే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అంటే నరదృష్టికి నాపరాయైనా పగులుతుంది అని ఊరికే అనలేదు మన పెద్దలు. కనుక ఎవరైతే ఈ మకర రాశి వారికి ఈ మాసంలో నెగిటివ్ ఇంపాక్ట్, నరఘోష, నరపీడ ఎక్కువగా ఏర్పడేటటువంటి అవకాశము ఈ మాసంలో ఉంటుంది. మిగతాదంతా ఓవరాల్గా అంతా బాగానే ఉంది. ఒక నరదృష్టి వల్ల, నరపీడ వల్ల కొద్దిగా ఆరోగ్యపరంగా, మానసిక పరంగా కొద్దిగా ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. నరదృష్టి వల్ల ఏమవుతుందంటే మనకు జరిగేటటువంటి మంచి కూడా ఒక్కొక్కసారి చెడుగా మారిపోతూ ఉంటుంది. చాలా మంది జీవితాల్లో ఏమవుతుంది అని అంటే కనుక మన యోగం బాగున్నా, మన అదృష్టం బాగున్నా నరదృష్టికి అవన్నీ రివర్స్ అయిపోతూ ఉంటాయి. అలాంటి జీవితాలు చాలా మంది అనుభవిస్తున్నారండి.
సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటారు ఇవి దృష్టి ఉంటే కనుక?
నరదృష్టి ఉండడం వల్ల, నరదృష్టి వల్ల ఏమవుతుంది అని అంటే గనక మొట్టమొదటిగా ఆరోగ్యం దెబ్బతింటుంది, రెండవది ధన నష్టం జరుగుతుంది, మూడవది ఫ్యామిలీల మధ్య వేరియేషన్స్ వచ్చేస్తాయి. ఈ మూడు ప్రధానంగా నరదృష్టి వల్లనే జరుగుతాయి. మిగతావన్నీ మన చేతిలో కామన్, అవి ఉన్నా పోయినా పెద్ద నష్టము ఫరకేం పడదు. కానీ నరదృష్టి వల్ల ఈ మూడు కోల్పోయారు అని అనుకుంటే మనిషి జీవితం సర్వనాశనమే. కనుక నరదృష్టి వల్ల ఈ మూడు కూడా ఏర్పడతాయి. ఫ్యామిలీలో ఇబ్బందులు, ధన నష్టం జరగడము, వృత్తి వ్యాపారాదుల్లో ఇబ్బందులు, ఇవి తప్పకుండా జరుగుతూ ఉంటాయి. కనుక నరదృష్టి వల్ల కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అవి కొద్దిగా చూసుకునే ప్రయత్నం చేయండి.
ఓకే, మరి పరిష్కార మార్గం ఏంటంటారు? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు వీటికి?
ముఖ్యంగా మకర రాశి వారికి శివారాధన చేసుకోవడము, అలాగే శివారాధన సంబంధించినటువంటి శివశక్తి స్ఫటికలింగం తీసుకొని ప్రతిరోజు దానికి అభిషేకం చేయించుకోవడము, ఇది చాలా విశేషమైనటువంటి పుణ్యఫలము. అలాగే శివుడికి సంబంధించినటువంటి మంత్రం చెప్తాను. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః అనేటటువంటి మంత్రం చదువుకోండి. లేదా ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క నామస్మరణ చేసుకోండి. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యామహంకాళమోంకారమమలేశ్వరం పరళ్యాం వైద్యనాథంచ ఢాకిన్యం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారాణాస్యంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం కృష్ణేశ్వరం చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతపటేన్నరః సప్త జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం వల్ల ఆ శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో పాటు మనకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. మరొక అవకాశం వీళ్ళకి ఏం కల్పిస్తానంటే మనకు అక్టోబరు పంతొమ్మిదవ తారీఖు రోజున ధనత్రయోదశి రావడం జరుగుతుంది. ధనత్రయోదశి రోజున నేను ఒక మహత్కార్యాన్ని సంకల్పం చేసుకున్నాను. ధనత్రయోదశి రోజున జరిగేటటువంటి యాగము, ఈ ధనత్రయోదశి యాగంలో ఈ మకర రాశి వారు ఎవరైనా ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోయినా, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నా, కుటుంబంలో కలతలున్నా, ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా ఈ ధనత్రయోదశి రోజున జరిగేటటువంటి ఈ మహాయాగంలో పాల్గొనండి. తప్పకుండా ఆ యొక్క యాగ ఫలితం వల్ల, యాగం పుణ్యం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి ఎన్నో రకాల సమస్యలకు ఇది ఒక సరైనటువంటి మార్గం అని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇంత చెప్తాను అనంటే, జీవితంలో తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ, కరణాలు ఇవన్నీ కూడా చాలా అరుదుగా వస్తాయి. అంటే చాలా పెద్దవాళ్ళు ఒక సామెత చెప్తారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని. ఎందుకన్నారు అని అంటే కనుక, వెలుతురులో మనం ఏం చేసినా కూడా వెలుతురులో చేయాలి. ఒక్కసారి చీకట్లోకి వెళ్ళామనుకోండి, అది పామో తెలియదు, తాడో తెలియదు. అలాంటి సమయాల్లో మనం ఏం చేసినా అక్కడ నెగిటివ్ అనిపిస్తుంది. కాబట్టి మనం కూడా మన యోగం బాగున్నప్పుడు లేదా మన అదృష్టం బాగున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఇలాంటి తిథులు, ఇలాంటి నక్షత్రాలు వచ్చినప్పుడు ఇలాంటి కర్మలు చేసుకోవడం వల్ల భవిష్యత్తులో నీకు వచ్చే గండాలు, ఆపదలు, ఇబ్బందులు, ఆర్థికపరమైన నష్టములు ఇవన్నిటినీ కూడా నువ్వు అధిగమించవచ్చు అనే ఒక ఉద్దేశంతో ఈ యజ్ఞయాగాదుల్లో పాల్గొంటే తప్పకుండా శుభం లాభం కలుగుతుంది. కాబట్టి మకర రాశి వారు వస్తాను అంటే కనుక తప్పకుండా ఈ యొక్క యాగంలో మహా అద్భుతమైనటువంటి యాగం కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం, ఈ యాగంలో పాల్గొనండి. తప్పకుండా అదృష్ట యోగం మీ జీవితంలో వశమవుతుంది.
ఓవరాల్గా మకర రాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.